Akashvani ఇవాళ అంతర్జాతీయ చెస్ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని వింటారు. అతిథి శ్రీ ఎం రోహిత్ లలిత్ బాబు గారు, చెస్ గ్రాండ్ మాస్టర్. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనందరికీ తెలుసు, ఆటలన్నింటిలో ఆధిపత్యం మానసిక మేధస్సుతో ఆడేదే చెస్ అని. విజయం కోసం ప్రతి కదలిక వెనుక చక్కటి వ్యూహం అవసరం. అలాంటి చెస్ ప్రపంచంలో భారత్ను గర్వించగల స్థాయికి చేర్చిన వారిలో ఒకరు ఈరోజు మనతో ఉన్న గ్రాండ్ మాస్టర్. Vijayawada లో పుట్టి ప్రపంచాన్ని మెప్పించిన తెలుగు వ్యక్తి ఇతను. 2012లో గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన నాలుగవ ఆంధ్రప్రదేశ్ ప్లేయర్. ఇటీవల జూన్లో జరిగిన Aryan Pro Mumbai Grand Master Open 2025 విజేతగా, గత సంవత్సరం Thailand Pattaya International Open Chess Tournament ఛాంపియన్గా, 2017లో నేషనల్ చెస్ ఛాంపియన్గా, 2014లో భారతదేశానికి చెస్ ఒలింపియాడ్లో మొదటి బ్రాంజ్ మెడల్ తెచ్చిన టీంలో సభ్యుడిగా, సెంచరీలు కాకపోయినా విజయాలపై లెక్కలేనన్ని medals, Commonwealth gold, Asian silver, ఎన్నో అంతర్జాతీయ గెలుపులు పొందిన ఇతను మరెవరో కాదు, మన ఆంధ్రప్రదేశ్ Vijayawada కు చెందిన ముసునూరి రోహిత్ లలిత్ బాబు గారు. ఈనాటి కార్యక్రమంలో లలిత్ బాబు గారు విజయాల వెనుక ఉన్న శ్రమ, శిక్షణ, స్ట్రాటజీ ఇవన్నీ ఇప్పుడు మనం స్వయంగా ఆయన మాటల్లోనే వినబోతూ ఉన్నాం. మరికెందుకు ఆలస్యం శ్రోతలు, మన ప్రపంచ స్థాయి గ్రాండ్ మాస్టర్ లలిత్ బాబు గారిని పలకరించేద్దామా? సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు Vijayawada నుంచి ప్రపంచ స్థాయి చెస్ గ్రాండ్ మాస్టర్గా ఎదగడం నిజంగా గర్వించదగిన విషయం. సో ఈ యొక్క అద్భుతమైన ప్రయాణం ఎప్పుడు, ఎలా ప్రారంభమైంది, ఆ విషయాలు ఒకసారి గుర్తు చేసుకోగలరా సార్?
ముందుగా అందరికీ ఇంటర్నేషనల్ చెస్ డే శుభాకాంక్షలు. నా చెస్ జీవితం అనేది 2003 సుమారుగా తెలియదు కానీ 2002 కానీ 2003 అంటే చెస్ కొంచెం ఓనమాలు పరిచయం అయింది సమయం అయితే అదే. చెస్కి ఎట్లా అంటే మా కుటుంబంలో ఎవరు స్పోర్ట్స్ ప్లేయర్స్ కారండి. చిన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినాయి ఆ వీడియో గేమ్స్ ఉంటూ ఉంటాయి, ఈ చిన్న చిన్న మారియో ఇవన్నీ. సమ్మర్ హాలిడేస్లో ఆడుతున్న టైంలో అంటే నాకు 1.5 year 2 years అప్పుడు నాకు బాల ప్రతిభ అవార్డు వచ్చింది. అంటే ఈ కంట్రీస్ ఐడెంటిఫై చేయడం కానీ ఇలా. సో చిన్నప్పుడే కింద టాలెంట్ ఉంది, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో వేస్ట్ చేస్తున్నాడని మా అమ్మగారు వాళ్ళు తెలిసిన ఫ్రెండ్స్ కూడా పిల్లలు నేర్చుకుంటుంటే ఆ గురువు గారిని కాంటాక్ట్ అయ్యి అట్లా నా చెస్ ఇంట్రడక్షన్ అది. అసలు చెస్ అంటే ఏంటి, గ్రాండ్ మాస్టర్ అంటే ఏంటి అని అంటే అప్పుడు దాకా ఓనమాలే, ఇప్పుడే చిన్న చిన్న టోర్నమెంట్లు ఇక్కడ ఉండే. సో మా గురువు గారు మురళీకృష్ణ గారు అప్పుడు 2003లో లగాన్ సినిమా రిలీజ్ అయింది హైదరాబాద్ లో ఎల్బీ స్టేడియంలో. ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు కోనేరు హంపి అక్కను హరికృష్ణ అన్న ఇద్దరు గ్రాండ్ మాస్టర్స్ అయ్యారు. అప్పుడు మేము ఇప్పుడు శాతవాహన ఎక్స్ప్రెస్ వెళ్ళి సినిమా చూసి సాయంత్రం ఫెలిసిటేషన్ ఫంక్షన్కి వెళ్ళాం, పెద్ద స్టేడియం అది. సో అది నా first introduction, what is grand master అంటే ఏంటి, చెస్ అంటే ఏంటి. అప్పుడు మా గురువు గారు నన్ను తీసుకెళ్ళి ఇట్లా ఉంటదిరా, ఇట్లా అయితే నీకు this is what recognition అనేది అది. సో అక్కడ నుంచి స్టార్ట్ అయిన జర్నీ. అప్పుడు ఒక మోటివేషన్ అనమాట. ఓకే, మనకి తెలిసేది లేదు, అంటే ప్రపంచం అంత తెలియదు మనకి. First time what is chess through my coach చూపించడం జరిగింది. అంటే ఇది సాధిస్తే ఎట్లా ఉంటది అనేది ఒక చిన్న మోటివేషన్. అక్కడి నుంచి స్టార్ట్ అయితే అప్పటికే నాకంటే మా చెల్లెలు బాగా ఆడేది. She already under 9 under 10లో కొంచెం నేషనల్ అచీవ్మెంట్స్ కూడా వచ్చాయి. నాకేం లేదు. సో ఇద్దరికి కష్టమని 2005 are 6 ఆ టైంలో అమ్మ మా కోచ్ ఇద్దరు ఆలోచించుకున్నారనమాట. ఎందుకంటే విమెన్స్లో ఎప్పటికీ they have much more ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి రావడానికి. మెన్లో కాంపిటీషన్ తెలిసిందే. ఎందుకో మరి చెల్లి కూడా స్టడీస్కి వెళ్తానింది. అప్పుడు నా ఫస్ట్ అంటే ప్లేయర్గా రికగ్నైజేషన్ వచ్చిన 2005లో 2006లో ఏదో అక్కడక్కడ అచీవ్మెంట్స్ అయితే ఏం రాలే, మెడల్స్. ఫస్ట్ అనేది 2007లో under 17 nationals major breakthrough. అంటే స్టార్ట్ చేసిన 4-5 ఇయర్స్ లో కూడా అచీవ్మెంట్ లేకుండా ఎవరు ఉండరు కదా, మీకు తెలిసిందే కదా స్పోర్ట్స్ లో. సో అమ్మగారు కూడా చాలా సార్లు ఏంటి అన్న తప్పు చేశానా ఆయన ఆడిపిచ్చి, కోచ్ కూడా మురళి సార్ మాత్రం ఎప్పుడు వాస్ కాన్ఫిడెంట్, ఏదో ఒకటి సాధిస్తాడు, మీరు ఉండండి, పేషెన్స్ ఓపిక కావాలని. ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకు ఫస్ట్ మేజర్ బ్రేక్ త్రూ 2007లో అండర్ 17 నేషనల్స్. దాని తర్వాత వెంటనే చెస్ లో గ్రాండ్ మాస్టర్ ముందు ఇంటర్నేషనల్ మాస్టర్ ఉండాలి. So first IM norm, international norm, అట్లా ఇంకప్పుడు కంటిన్యూస్ అచీవ్మెంట్స్ 7, 8, 9 కామన్వెల్త్ కానివ్వండి ఇట్లా. సో అది ఒక నాదొక బిగినింగ్. సో అయిన తర్వాత కూడా అంత సులువుగా అయితే ఏమీ రాలేదు. ఎట్లా అంటే ఇప్పుడు ఇండియాలో అప్పుడు తక్కువ అండి టోర్నమెంట్స్. ఈ నార్మ్స్ కావాలంటే గ్రాండ్ మాస్టర్ అవ్వడానికి ఏవైతే నార్మ్స్ కావాలంటే ఎట్లా అంటే మన ఒక క్రైటీరియా ఉంటుంది. ఇంతమంది ఆల్రెడీ గ్రాండ్ మాస్టర్ టైటిల్ హోల్డర్స్ని కలవాలి. అది కూడా ఆ టైంలో ఎట్లా అంటే ఇప్పుడు రూల్స్ రిస్ట్రిక్షన్స్ ఈజీ అయినాయి, కానీ ఆ టైంలో ఏంటంటే ఒక 5 to 6 federation నుంచి కలవాలి ఒక టోర్నమెంట్లో. కలిసి వాళ్ళ మీద 9 రౌండ్స్లో ఒక 7, 7.5 పాయింట్స్ స్కోర్ చేయాలి. అప్పుడు మీకు ఒక నామ్ వస్తుంది. అట్లా 3 నామ్స్ చేయాలి. సో ఇండియాలో అంత పెద్ద టోర్నమెంట్స్ అయితే 1, 2. బయటికి వెళ్ళాలంటే అంత స్తోమత ఉండేది కాదు. సో ఇట్లా అండర్ 17, అండర్ 19 జూనియర్ నేను గెలిచినప్పుడు సాయి వాళ్ళు టాలెంట్ సర్చ్ స్కీమ్ కింద పంపిస్తూ ఉండేవాళ్ళు. అట్లా ఎక్స్పోజర్ ట్రిప్ అని నడిచేది. వెళ్ళినప్పుడు 2009 ఫైనల్ నామ్స్ వెంట వెంటనే ఐఎం నామ్స్ వచ్చి ఫస్ట్ జిఎం నామ్ వచ్చింది. ఫస్ట్ జిఎం నామ్కి నా లాస్ట్ జిఎం నామ్కి మళ్ళీ 3 ఇయర్స్. ఆ 3 ఇయర్స్ లో కూడా మళ్ళీ ఇదే. ఈ స్పోర్ట్స్ లైఫ్ ఎట్లా ఉంటదంటే అండి, మనం ఎంత కష్టం అన్నా పడినివ్వండి, కరెక్ట్ ఇంగ్లీష్లో అంటారు రైట్ టైం రైట్ ప్లేస్లో ఉండాలి. హార్డ్ వర్క్తో పాటు లక్ కూడా చాలా ఉండాలి మనకి. ఎందుకంటే ఆ కరెక్ట్ టైంకి సపోర్ట్ రావాలి, కరెక్ట్ టైంకి మీకు అంత రికగ్నైజేషన్ రావాలి. అన్ని అనుకున్నట్టు జరిగితేనే ఒక ప్లేయర్గా మీరు రికగ్నైజేషన్ అవుతారు. నాకు ఆ 3 ఇయర్స్లో మళ్ళీ అసలు ఏంటంటే ఒక 9 to 10 టోర్నమెంట్స్లో జస్ట్ ఆ రౌండ్ డ్రా అయితే ఫైనల్ నామ్ వచ్చేది అనేది ఎన్నిసార్లు పోయిందో. ఇంకా అప్పటికి అంటే సైమల్టేనియస్గా అర్థమైంది అమ్మగారికి కూడా ఎట్లా అంటే స్టడీస్ నెగ్లెక్ట్ చేయకూడదని. నేను థర్డ్ క్లాస్ తర్వాత మళ్ళీ ఫోర్త్ క్లాస్ చదవాలా, తర్వాత ఫిఫ్త్ క్లాస్ చదివాను, దాని తర్వాత సిక్స్త్ లేదు, అప్పట్లో సెవెంత్ పబ్లిక్, సెవెంత్ ప్రైవేట్గా రాసా, ఎయిత్ నైన్త్ లేదు. సో 10th మళ్ళీ ప్రైవేట్గా రాసా. మళ్ళీ ఫైనల్ నామ్ వచ్చే టైంకి ఎట్లా అంటే ఓకే ఇంకా తర్వాత ఫ్యూచర్ ఏం లేదు, అవ్వకపోతే ఏంటి అనే క్లారిటీ లేదు. అప్పట్లో government jobs, private sector jobs లేవు. అప్పుడు ఒకే సిట్టింగ్‌లో 11th and 12th రాసే టైంలో ప్రాక్టికల్లీ గివ్ అప్. అంటే ఏదో ఇంకా ఆ స్ట్రెస్ అయిపోయి ఆడుతున్న టైంకి అప్పుడు వచ్చింది గ్రాండ్ మాస్టర్ నామ. అది కూడా హేస్టింగ్స్‌లో. అంటే చాలా హ్యాపీ, ఆఫ్ కోర్స్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆ టోర్నమెంట్ అసలు వస్తదని కూడా అనుకోలేదు. అలాంటి టైంలో వచ్చినప్పుడు it was చాలా హ్యాపీ మూమెంట్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 10 years struggle. అంటే ఆ 10 years అప్పటికి చిన్నపిల్ల అంటే మా మదరు స్పాన్సర్‌షిప్ కానివ్వండి, ఎట్లా తిరుగుతున్నారు నేను చూశాను. మనం పడుతున్న కష్టానికి చాలా చోట్ల మీకు రావు. ఎందుకంటే ఒక టోర్నమెంట్ వెళ్తే అందరు గెలవడానికి వస్తారు, కానీ ఒకళ్ళే గెలుస్తారు. అలా అని మనం ఒక డిసిప్లిన్ ఉంటుంది చూసారా, స్పోర్ట్స్ ప్లేయర్స్ కావాల్సింది అది, నెవర్ గివ్ అప్. ఎంత కష్టమన్నా కానివ్వండి టిల్ the end. So ఆ డిసిప్లిన్, ఆ కన్సిస్టెన్సీకి వచ్చిన అది that 2012 grand master title. ఇప్పటికీ నేను ఎప్పుడు ఏ టోర్నమెంట్లో అన్నా I keep reminding, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏంటి, ఎట్లా, ఎంత కష్టపడింది, ఓకే ఇక్కడ దాకా వచ్చింది. So it's ఒక కైండ్ ఆఫ్ మోటివేషన్ అనమాట, నాకు కూడా ఒక చిన్న పుష్ లాగా.
సార్, ఇంతవరకైతే గనక మీరు మీ యొక్క జీవితంలో ఏ దశలో చెస్ వైపు అడుగులు వేశారు, అదేవిధంగా మీ యొక్క తొలి గురువుకు సంబంధించిన పూర్తి సమాచారం, వారి యొక్క ప్రోత్సాహానికి సంబంధించి ఆ వివరాలన్నీ కూడా చెప్పారు కదా సార్. మరి 2012లో గ్రాండ్ మాస్టర్ హోదా అందుకున్నప్పుడు మీ యొక్క భావోద్వేగాలు ఎలా ఉన్నాయి? సో ఆ ఘనత వెనుక ప్రయాణం గురించి మేము వినాలనుకుంటున్నాం సార్.
అది ఎలా అంటే అండి, మీరు స్కూల్‌కెళ్తాం పొద్దున్న 9కి లేసి మనం సాయంత్రం వస్తాం ట్యూషన్‌కెళ్తాం. సేమ్ నాకు స్కూల్ లేదు కానీ మార్నింగ్ ఎట్లా అంటే సార్ చాలా స్ట్రిక్ట్. అంటే ప్రొఫెషనల్‌గా స్కూల్ మానేయకుండా ఆడే టైంలోనే పాతకాలంలో కర్రలుండేవి. ఇప్పుడంటే పిల్లల్ని ఎవరు కొట్టట్లేదు అనుకోండి.
ఎస్.
అప్పట్లో తప్పులు చేస్తే అసలు మామూలుగా కొట్టేవాళ్ళు కాదు అసలు. ఇప్పుడు ఎట్లా తీసుకున్నా కానీ పేరెంట్స్ that time ఆ భయం ఉంటే గానీ డిసిప్లిన్ ఉండేది కాదు. అంటే ఏమన్నా చెయ్యాలన్నా అమ్మో సారు ఏమన్నా అంటారని. సో అట్లా సార్ ఎట్లా అంటే మేము అప్పుడు ఇటు vijayawada ఓల్డ్ వన్ టౌన్లో ఉండేవాళ్ళం. సార్ ఇక్కడ సున్నంబట్టిల్ అమ్మ కళ్యాణ మండపం దగ్గర ఉండేవాళ్ళు. పొద్దున్నే ఏదో ఒక ఎక్సర్సైజ్ కంపల్సరీ, ఎక్సర్సైజ్, మెడిటేషన్. ఆ రోజు మేము చేసి డైరీలో అమ్మ సైన్ పెట్టాలి, లేదంటే ఆ రోజు క్లాస్ ఉండేది కాదు, ఏదో ఒక పనిష్మెంట్. అట్లా స్టార్ట్ అయ్యి ఎవ్రీడే క్యారేజ్ కట్టుకొని అట్లా బస్సులో వెళ్ళేవాళ్ళం. ఆ చెల్లి కూడా వచ్చేది. దాని తర్వాత వెళ్ళాం కానీ నేను ఒక్కడనే సైకిల్ మీద వెళ్ళేవాడిని. అక్కడి నుంచి ఓ 7.5 కిలోమీటర్స్ ఉంటుంది. డైలీ సైకిల్ మీద వెళ్ళి మళ్ళీ నైట్ 7:38 వచ్చి మళ్ళీ every day no holidays, no movies, no friends. ఎప్పుడన్నా ఒక లీవ్ తీసుకుంటే ఆ నెక్స్ట్ రోజు తీవ్రమైన స్ట్రిక్ట్ అనమాట. ఎందుకు లీవ్ తీసుకున్నావు, అసలు నువ్వు నీ గోల్ ఏంటి, ఎంజాయ్ చేయడానికా నువ్వు ఇక్కడికి వచ్చింది. సినిమా అప్పటికి ఏదో ఆది సినిమా ఒకటి రిలీజ్ అయింది, అమ్మని చాలా అడిగేవాడిని వెళ్ళాలంటే నో మూవీస్. నాకు తెలిసి నేను వెళ్ళిన సినిమా మా కోచే తీసుకెళ్లారు, మంత్ర సినిమా అని. అంటే ఒక కేజీ వచ్చిందో తెలుస్తుంది కదా, టార్గెట్ పెట్టేవాళ్ళు, నీ టోర్నమెంట్ లో అచీవ్ చేసుకెళ్తే నీవు సినిమాకి వెళ్ళాలి. అట్లా అట్లా సార్తోనే నేను ఎక్కువ సినిమాలు చూసింది కూడా. ఫ్రెండ్స్ ఉండేది కాదు ఎప్పుడు, ఇప్పుడు కూడా ఏం లేదనుకోండి, చిన్నప్పుడు ఉన్న ఫ్రెండ్సే చుట్టుపక్కల, కానీ ఫ్రెండ్స్ తో నో గ్యాదరింగ్, నో రిలేటివ్స్, ఏం లేదు. ఒక టైం టేబుల్, వెళ్తున్నాం పొద్దున్న వస్తున్నాం వెళ్తున్నాం. అట్లా ఒక 4-5 years ఇదొక డిసిప్లిన్ అండి. తర్వాత కూడా సేమ్ ఇదే సారు మళ్ళీ ఆయన సొంతూరు పొన్నూరు నిడుబ్రోలు. సో తర్వాత కూడా ఇదే డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ లేదంటే ప్రాబబ్లీ ఆ భయం లేకుంటే మేము ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కదా. పేరెంట్స్ కంటే నేను యాక్చువల్ మా కోచ్ దగ్గర ఎక్కువ ఉండేవాడిని. సో ఆయన పాత్ర అయితే చాలా ఉంది. ఎందుకంటే ఇప్పటికి నేను మాట్లాడే మాటలు కూడా కొన్ని కొన్ని ఆయన దగ్గర <laughs> నేర్చుకునే ఆ స్ట్రిక్ట్నెస్ కానివ్వండి, ఆ డిసిప్లిన్ కానివ్వండి, ఇప్పుడు ఎవరు అడిగినా నేను కొత్తగా వచ్చే పిల్లలు కూడా ఇదే చెప్తాను. అట్లా ఉండబట్టే ప్రాబబ్లీ ఈ మాత్రం సక్సెస్ అన్న వచ్చిందని నేను నమ్ముతాను. అండ్ అది వచ్చిన తర్వాత కూడా అంటే చెస్ అనేది అప్పటికి అంత రికగ్నైజేషన్ కాదు, ఇప్పుడిప్పుడు కొద్దిగా వస్తుంది. కానీ అప్పట్లో గ్రాండ్ మాస్టర్ అంటే కదా వెరీ చాలా కొద్ది మందికే తెలుసు. కానీ ఒక అచీవ్ చేసిన తర్వాత సో నేనైతే అసలు చాలా రిలాక్స్ అయ్యా. ఎందుకంటే ఒక టార్గెట్ ఒక 10 years దేని నుంచి అయితే ఎంత పడి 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 వచ్చిందో then చాలా ఆనందంగా ఉంది ఆ టైంలో. అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే నేను అప్పుడు సిద్ధార్థ కాలేజ్లో మా అమ్మగారు నువ్వు స్కూల్ లైఫ్ ఎట్లాగో లేదు, నీ ఫ్రెండ్స్ ఎట్లాగో లేరు అని, నువ్వు ఎట్లాగో నామ రావట్లేదని సిద్ధార్థలో నాకు బీకామ్ కట్టారు. ఇప్పుడు కాలేజ్ మొత్తం నా ఫ్రెండ్స్ అందరూ ట్రైన్ స్టేషన్కి వచ్చారు, ఇంక్లూడింగ్ అంకమ్ చౌదరి గారు అప్పుడు మా PD. So I was very happy. అప్పుడు వచ్చిన సపోర్ట్ గా నేను నాకు మెయిన్ ఫస్ట్ నుంచి మీడియా నేనంటే సపోర్ట్. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఏం చేసినా అసలు media they are very happy. నేను గెలిచినా కూడా చాలా చాలా రోజులైంది లలిత్ నుంచి విని అని. ఇప్పుడు electronic media they are like చాలా చాలా సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్రీ వన్ అండి. ఆ మీడియానే కాదు, తర్వాత మధ్యలో vijayawada క్లబ్ లో ఒక ఫారిన్ టోర్నమెంట్కి వెళ్ళే టైంకి చెప్పాను కదా చాలా, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ కూడా, పైగా నేను ఒక్కనే వెళ్ళేది కూడా కదా, అమ్మ కూడా వచ్చేవాళ్ళు. సో vijayawada క్లబ్ లో చాలా ప్రాఫిట్ షూ మార్ట్ కంపెనీ, పెద్ద పెద్ద చాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు అందరు మెంబర్స్, మెయిన్ బి కోటేశ్వరరావు గారని ప్రాఫిట్ షూ మార్ట్. సో ఆయన తీసుకెళ్లి ఫండింగ్ చేశారు, ఫండ్ రైజింగ్ ఒక ఫిలిప్పీన్స్ అండ్ దుబాయ్ టోర్నమెంట్ కి. సో అక్కడ తీసుకెళ్లి అక్కడ తెలుగు అసోసియేషన్ పరిచయం చేసి ఇట్లా ఒక పిల్లోడు వస్తున్నాడని. సో ఆ టైంలో ఇట్లా చాలా మంది చాలా వీళ్ళందరూ సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడ దాకా వచ్చేవాడిని అయితే కాదు.
సార్, 2014లో భారత్ తరపున చెస్ ఒలింపియాడ్లో పాల్గొని టీమ్గా కాంస్య పతకం సాధించిన అనుభవం గురించి ఒకసారి చెప్పండి సార్. అంటే ఆ జట్టు సహకారం, మ్యాజిక్ మూమెంట్స్ ఏమైనా గుర్తున్నాయంటారా?
అది వెళ్ళే ముందండి అది కూడా సేమ్ ఎట్లా అంటే బేసిక్గా మీరు ఇండియన్ టీంలో చెస్లో వెళ్ళాలంటే ఆ టైంలో 2 నేషనల్స్ జరిగాయి. ఒకటి నేషనల్ బి అని, ఒకటి నేషనల్ ప్రీమియం అని. నేషనల్ బి ఏంటంటే ఓపెన్ టు ఆల్, టాప్ 10లో ఉండాలి. అవుట్ ఆఫ్ 400-500 మెంబర్స్లో టాప్ 10 క్వాలిఫై అయితే నేషనల్ ఏ ప్రీమియంకి వెళ్తాం. అట్లా రేటింగ్ ప్రకారం ఒక ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ ఉంటారు. సో వాళ్ళకి రౌండ్ రాబిన్ జరిగేది. సో అట్లా లాస్ట్ మూమెంట్లో ఎట్లా అంటే సో నాగ్పూర్లో జరిగింది, పూర్ are Ahmedabad జల్గాంలో 2013లో జరిగింది నేషనల్స్. సో వెళ్తే నాకు కరెక్ట్గా 10th వచ్చింది. లక్కీగా ఒకళ్ళు <laughs> డ్రాప్ అయ్యారు. డ్రాప్ అయితే then జల్గాంలో జరిగింది, మహారాష్ట్ర జల్గాంలో జరిగితే then I was third. అదే సెకండ్ కానీ ఫస్ట్ కానీ రావాల్సింది. Then tournament అంతా బాగా ఆడాను కానీ నేషనల్ సీనియర్స్లో థర్డ్ వచ్చింది. అప్పటికి ఏంటంటే ఓన్లీ నేషనల్ ఛాంపియన్ ఇండియన్ టీంలోకి వెళ్తారు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ విశ్వనాథ్ ఆనంద్ గారు, హరికృష్ణ అన్న వీళ్ళందరూ ఉన్నారు. బట్ లక్కీలీ ఆ ఇయర్ ఏమైందో మరి ఏమో తెలియదు కానీ 14ని యంగ్ టీంని పంపిద్దామని సెలెక్ట్ చేశారు. ఆనంద్ గారు అలా, హరికృష్ణ అన్న అలా ఆడకపోవడంతో మేమందరం సేమ్ ఏజ్ గ్రూప్, అంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. నేను అదిబన్, నేను ఒక్కడనే ఏపీ నుంచి, తర్వాత శశికిరణ్, అదిబన్, సేతురామన్ వీళ్ళు తమిళనాడు నుంచి, పరిమార్జన్ అగైన్ ఢిల్లీ. సో మేము నలుగురు just 93, 92, 1. So very young. It's dream అనమాట. మాకు ఒలింపిక్స్ పార్ట్ కాదనే కానీ అది ఒలింపియాడ్ ఎట్లా అంటే ఆల్మోస్ట్ 184 కంట్రీస్ అయ్యారు. అంటే ఒక స్పోర్ట్లో మనకు తెలియదు నాకు ఎన్ని కంట్రీస్ చేస్తారు, కానీ it was highest that time. అంటే మాకు తెలుసు ప్రతి 184 కంట్రీస్ నుంచి వచ్చారు almost 3,000 to 4,000 participants, including men and women. And వాళ్ళకి మళ్ళీ కోచ్, డెలిగేషన్ మొత్తం. అంటే ఎప్పుడో మేము విన్నాం, ఇప్పుడు ఆనంద్, కాస్పరోవ్ వాళ్ళు ఆడిన టైంలో ఒలింపియాడ్ ఒక ప్రిఫరెన్స్ అనేది విన్నాం. కానీ first time every one of us, Sasikiran అన్నకు తప్ప is already senior most. అందరికీ మాకు ఫస్ట్ టైం. మాకు ఆ అట్మాస్ఫియర్ ఏం తెలియదు. అక్కడికి వెళ్తేనే మాకు ఏదో ఒక వింత ప్రపంచం అనమాట. ఎందుకంటే టాప్ ప్లేయర్స్ అప్పుడు దాకా మేము ఫాలో అవుతూ ఉంటాం కదా, టాప్ మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ అందరూ ఉన్నారు. మేము ఎట్లా అంటే జస్ట్ సరదాగా జోకులు వేసుకుంటూ ప్రతి రౌండ్ ఏదో టోర్నమెంట్. సో ఫస్ట్ నేను 3 రౌండ్స్ ఆడాను, నేను 2 స్కోర్ చేశాను, 2 డ్రాస్ అయినాయి. Then every round మీకు టఫ్ టఫ్ ఓపెన్ ఉండి పడతారు, ఈజీ అయితే ఏమి ఉండదు. ఎందుకంటే అవుట్ ఆఫ్ 184 కంట్రీస్ అంటే మా సీడింగ్ వచ్చేసి చాలా, ఇప్పుడు నాకు గుర్తులేదు కానీ ఒక చిన్న మూమెంట్ ఏంటంటే ఎవ్రీ 5th round అయిన తర్వాత మాకు టీమ్ డిస్కషన్ ఉండేది. ఎందుకో తెలియదు కానీ ఎవ్రీ రౌండ్ నన్ను అడిగేవాళ్ళు, ఈ రౌండ్ ఎవరు ఆడతారు, ఈ రౌండ్ ఏం చేస్తారు. సో బేసిక్గా నా జాబ్ ఏంటంటే after 3 rounds I was preparing for every one. So మిగతా నలుగురు ఆడతాం. సో 5th player కింద I was helping preparation అందరికి. సో నన్ను అడిగేవాళ్ళు ఈ రోజు ఏ టీమ్కి ఆడతారు, ఎంత స్కోర్ చేస్తావు అని, చిన్న గెస్సింగ్ గేమ్ లాగా. సో నేను చెప్తాం, మనం ఈ టీంతో ఆడతాము, మనం ఎంత గెలుస్తామని. సో అట్లా 2 రౌండ్స్ జరిగింది. 6th 7th round జరిగానే ఎవ్రీ రౌండ్ నన్ను ఇంకా అడగడం స్టార్ట్ చేస్తారు. అట్లా ఆల్మోస్ట్ గెస్ట్ చేసిన అన్ని టీములతో మేము ఆడాం, అన్ని టీములు మేము గెలిచాం. It was unexpected. And also చాలా పేరింగ్ లక్ జరిగిందండి మాకేంటంటే, అంటే పెద్ద టీములతో ఆడాము కానీ we were very narrowly winning. So out of 4 we are like 2.5 గెలిస్తే మనం టీం గెలిచినట్టు. లాస్ట్ మూమెంట్ లో కూడా మేము ఎట్లా ఎంత మార్జిన్ లో గెలవాలంటే ఉజ్బెకిస్తాన్ టీం మీద ఆల్మోస్ట్ టై బ్రేక్స్ అన్ని కావాలంటే we have to beat them 3.5 off. Board చూశాను, ఒక 3 బోర్డులో మనం పోతుంది. రూమ్కి వచ్చేసాను నేను. అంటే టెన్షన్ ఆగల, అంటే మేమేదో చిల్గా చిన్న వెళ్ళాం కానీ సరదాగా, కానీ అంత మూమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఎవర్ అచీవ్మెంట్ హిస్టరీలో, ఆల్మోస్ట్ చెస్ హిస్టరీలో నాకు తెలిసి 40 years అనుకుంటా, మోర్ దెన్ 40 years హిస్టరీలో అంత స్ట్రాంగ్ ప్లేయర్స్ ఆనంద్ గారు ఆడినప్పుడు కూడా రాని అవకాశం మాకు వచ్చింది. నేను వచ్చేసా రూమ్కి, గేమ్స్ చూడలేక అక్కడికి వెళ్ళి. సో మా కోచ్ రమేష్ అన్న కూడా ఉన్నారు అక్కడ, he was a team coach. So రూమ్కి వచ్చేసి నేను టెన్షన్ గా ఎవ్రీ 5 minutes కి రిఫ్రెష్ చేస్తాం బోర్డు. సడన్ గా ఒక బోర్డు గెలిచావు, ఓకే, కానీ గెలిస్తే సరిపోదు, 3.5 ఆఫ్ మార్జిన్ లో గెలవాలి. సో లక్కీగా ఏంటంటే the result was in again చెప్తున్నాం కదా, మనం ఒకటి అనుకుంటే probably that we have to keep on thinking that mind ఏమో తెలియదు కానీ that result was in favour. And not only that, మేము గెలిచిందే కాకుండా పక్కన బోర్డ్స్ కూడా we have to be in our favour అనమాట, to get a silver or bronze. Gold కి ఛాన్స్ లేదు అప్పటికే, because ఒక రౌండ్ మేము ఓడిపోయాం మధ్యలో. But any medal is good for us. We were very happy. Road మీద డాన్స్ చేస్తున్నాం, అందరు గెలిచి వచ్చిన తర్వాత నేను రూమ్ లో పరిగెత్తుకుంటూ వచ్చేసాను, అందరం కలిసి ఐదుగురు డాన్స్ చేస్తున్నాం. But it's special moment అండి, ఎందుకంటే ఫస్ట్ ఎవర్ హిస్టారిక్ మెడల్. కానీ ప్రాబ్లం ఏమైందంటే it was not recognised, ఎవరికి ఆ మెడల్ ఒక ఇంపార్టెన్స్ తెలియలే.
తెలియలే.
తర్వాత లాక్డౌన్ లో అందరూ ఆన్లైన్ లో ఇవి వచ్చి ఇవి ఇప్పుడు తెలుస్తుంది కానీ చెన్నైలో ఒలింపియాడ్ కానీ మెడల్ యొక్క ఇది అట్లాగే ఎట్లా అంటే తవ్వకాల్లో ఎప్పుడో బయటపడి ఇంకా పడాల్సిందే కానీ అట్లా మరుగున పడిపోయింది. బట్ యాజ్ ఏ ప్లేయర్ చాలా మంది డ్రీమ్ అనమాట, ఒక కంట్రీకి సాధించలేంది. చెస్ ఒలింపిక్స్ అనలేను కానీ we call it chess Olympiad because Olympics part కాదు కాబట్టి. But still 184 countries participate చేసింది కాబట్టి we still I'm very proud. Still మాకేంటంటే whenever we meet we get that goosebumps. ఎందుకంటే ఆ అట్మాస్ఫియర్ అగైన్ మళ్ళీ మళ్ళీ రాదు. Because ఎట్లా అంటే లైక్ ఫ్రెష్ బ్యాచ్ అనమాట. ఇంటర్మీడియట్ నుంచి ఇంజనీరింగ్ వెళ్ళినప్పుడు ఈ కొత్తదనం ఉంటుంది చూడండి, that new stuff, some so many dreams. So ఆ ఆనందం ఉంది కాలేజ్ లైఫ్ that such same అదే దాంతో we're like small kids, we went to enjoy, but we came with medal.
Sir, అదేవిధంగా Commonwealth gold, Asian silver, national champion titles, Pattaya international open, ఇటీవల జూన్లో ముంబైలో జరిగిన Aryan pro grand master open championships. So ఈ అన్ని విజయాల వెనుక ఉన్న కష్ట సాధన, ప్రాక్టీస్ పద్ధతులు, మానసిక స్థైర్యం ఎలా ఉండేవి సార్?
సో నాకు యాక్చువల్లీ గోల్డెన్ పీరియడ్ చెప్పాలంటే అండి 2011 నుంచి 14 వరకు, let's say 15. ఎందుకంటే that period ఒక ప్లేయర్ కింద ఏమేమి గెలవాలో నేను అన్నీ గెలిచాను. ఏషియన్ మెడల్ ఉంది, కామన్వెల్త్ మెడల్ ఉంది, then chess Olympiad, then only national title ఒకటే లేదు. ఈ వరల్డ్ టీమ్స్ అన్ని ఇంకోటి జరిగేది, అది కూడా లేదు. I was in my peak. ఇండియాలో I was in 7th rank, 6th rank, మంచిగా I was going. కానీ ప్రాబ్లం ఏమైందంటే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం 16 నుంచి 18 టోర్నమెంట్లు ఆడేవాడిని కంటిన్యూస్గా. అప్పటికి మురళీ సార్, అప్పటికి నేను కొంచెం వెళ్ళాను కాబట్టి మురళీ సార్ దగ్గర ట్రైనింగ్ లేదు. సో నేను ఒక్కడిని, మరి ఏమైందో తెలియదు కానీ మేబీ అచీవ్మెంట్స్ ఏమో కంటిన్యూస్గా ఇది నో ప్రాపర్ ట్రైనింగ్, కొంచెం రిలాక్స్ అయితే అయ్యాను, ఇంకంతే. అది స్టాగ్నేట్, ప్రతి కొండకు టాప్ ఉంటుంది, మళ్ళీ డౌన్, అట్లా అట్లా స్టాగ్నేట్ అయిపోయా. ఎందుకంటే ఒక ప్లేయర్ ఒక వెళ్ళిన తర్వాత ఒక గేమ్ స్టైల్ ఏదన్నా కానివ్వండి, వెళ్ళిపోయిన తర్వాత అందరికి తెలుస్తుంది ఎట్లా ఆడతారు. సో ఒక కొత్తదనం తీసుకురాపోతే అందరు ప్రిపేర్ అయ్యి వస్తారు. సో అట్లా here and there చిన్న చిన్న చేంజెస్ చేయగలిగాను కానీ నా అంతటా నేను ఆ చేంజెస్తో వరల్డ్ కప్ అయితే క్వాలిఫై అయ్యగలిగాను. బట్ ఫస్ట్ రౌండ్లోనే I got eliminated. So అనుకున్నంత వరల్డ్ కప్లో కూడా లేదు. ఇట్లా వెళ్ళిన టోర్నమెంట్స్ అల్లా పెర్ఫామ్ అయితే ఏం లేదు, అచీవ్మెంట్స్ అయితే వస్తున్నాయి కానీ then again rating అయితే డిక్రీజ్ అయిపోతుంది. సో మళ్ళీ నేను సార్కి వెళ్ళా. సార్ అప్పటికి vijayawada నుంచి పోతే ఒక పొన్నూరు వచ్చేయమన్నారు. సో అమ్మ నేను మళ్ళీ 2016 or 17 1 year మళ్ళీ పొన్నూరు వెళ్తే సో అగైన్ సేమ్ డిసిప్లిన్. ఇక్కడ మనం అంత చేయం కదా, వర్క్ అయితే చేస్తున్నాం కానీ it's not in discipline way. అంటే ఒక మానిటరింగ్ లేదు. ఇప్పుడు మనం మన తప్పు మనం గ్రహించాం చాలా మటుకు, ఎవరో చెప్తే తప్ప ఏంటంటే ఓకే ఇదేగా మనం తర్వాత చూసుకుందా అని వదిలేస్తాం. పక్కన ఒకళ్ళు స్ట్రిక్ట్గా ఉన్నారనుకోండి, మనం ఆటోమేటిక్గా ఏంటంటే ఫోకస్ ఉంటుంది, ఆ భయం అనేది ఉంటుంది. సో మళ్ళీ 1 year. So అప్పుడు నేను యాక్చువల్లీ టేబుల్ టెన్నిస్ ఎక్కువ ఆడుతుండే, నాకు టేబుల్ టెన్నిస్ కూడా ఇష్టం, స్విమ్మింగ్ కూడా. So sir table tennis board ఒకటి కొన్నాడు, చిన్నది ఒకటి పెద్దది ఒకటి. కాన్సన్ట్రేషన్ కోసం చిన్నది ఆడిచ్చి ఇది. సో మళ్ళీ ఆ ట్రైనింగ్ చేస్తే అప్పుడు వచ్చిన breakthrough national championship, the only medal which I was missing, national championship. And వెంటనే చైనాలో ఇంకో టోర్నమెంట్ కూడా. యాజ్ ఏ ప్లేయర్గా అప్స్ అండ్ డౌన్స్ కామన్ అండి. ఒక ప్లేయర్కి ఎప్పుడన్నా ఏంటంటే ఒక పీక్ ఉంటుంది, ఒక సెట్ ఆఫ్ పీరియడ్ ఏదైతే చేయగలగాలో అన్నీ ఆ టైంలో వెళ్ళిపోతాయి, మీరు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ ఒక స్టాగ్నేట్ అయిన తర్వాత మళ్ళీ రీఇన్వెంట్మెంట్ చేయగలగాలి అంటే లాట్ ఆఫ్ చేంజెస్. ఒక ప్లేయర్గా మీరు చాలా మారాలి. ఇప్పుడు లలిత్ వేరు, అప్పుడున్న లలిత్ వేరు. ఎందుకంటే ఇప్పుడు లలిత్ ఇట్లా ఆడారు అనుకోండి, నెక్స్ట్ వచ్చే లలిత్ అట్లా ఆడడానికి వీలేదు. ఎందుకంటే it's already there, అందరికీ కనిపిస్తుంది, ఎవరైనా కానివ్వండి. సో ఆ గేమ్ స్టైల్ అయితే ఖచ్చితంగా మార్చాలి. ఆ గేమ్ స్టైల్ ఎట్లా మార్చాలి అంటే మీ మొత్తం మీ క్యారెక్టర్, యాటిట్యూడ్ మొత్తం మారిపోవాలి. ఇప్పుడు నేను భయంగా తీసుకునే డెసిషన్ ఉంది చూసారా, ఆ భయం పోవాలి. ఇప్పుడు ధైర్యంగా డెసిషన్ తీసుకున్నాను అనుకోండి, భయం భయంగా డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే కంప్లీట్ చేంజ్, మేక్ ఓవర్ లాగా అయిపోవాలి. ఒక సినిమాలో మనం క్యారెక్టర్ చూస్తాం చూడండి, అపరిచితుల్లో మూడు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనం కొత్తదనం బయటికి వస్తూ ఉండాలి. ఒక చెస్ అనే కాదులేండి, ఎనీథింగ్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ వాట్సాప్ అనేది ఇవన్నీ ఎవరో ఒకరు ఏదో ఒక చోట వెరైటీగా ఆలోచించకపోతే, కొత్తగా ఆలోచించకపోతే ఇవన్నీ వచ్చేవి కావు. సో ఒక స్పోర్ట్లో కూడా, చెస్లో కూడా ఇంతే. మనం ఏదో ఒక చోట మనం కొత్తగా మనం తీసుకురాలేదనుకోండి, ఆ వెనక ఎలుపు పడిపోతూ ఉంటాం. ఆ కొత్త తరంలోకి మళ్ళీ రా అంటే ఏం జరుగుతుంది, పక్కన ఏం చేస్తున్నాం, వాటి కొత్తగా ఏం వచ్చినాయి, మనం దాని తగ్గట్టుగా ఏం మారాలి, మనం ఏం తప్పులు చేస్తున్నాం. సో ఇవన్నీ ఆ 1 year ఏదైతే నేను పొన్నూరులో వెళ్ళానో మళ్ళీ రీఫ్రెష్ అయ్యి రీషేప్ అయ్యి మళ్ళీ వచ్చినది. బట్ అగైన్ లాక్డౌన్లో కొద్దిగా గ్యాప్ వచ్చింది. But yeah anyway now I feel మళ్ళీ కొంచెం ట్రాక్లో పడ్డా అని. సో చూడాలి.
సో అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు సార్ అంతే.
యా,
సార్, ఇంతవరకు అయితే కనుక మీరు మీ యొక్క ఒత్తిడి, గెలుపోటముల మధ్య ఆత్మస్థైర్యాన్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకున్నారో ఆ వివరాలు మాకు అందించారు కదా. మరి ప్రస్తుత కాలం ఉన్న పిల్లలకు ఈ యొక్క చెస్ ఆటపై మక్కువ ఏ విధంగా ఉందంటారు? వీటికి సంబంధించిన వివరాలు సార్.
లాక్డౌన్ తర్వాత ఎందుకో తెలియదు కానీ మేబీ ఇంట్లో ఆడే గేమ్ కానీ చాలా మందికి చెస్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. అంతకుముందు పిల్లలంటే చెస్ అంటే బేసిక్గా ఏంటంటే కూర్చోవాలి, డిసిప్లిన్, కుదురు కావాలి. చిన్నపిల్లలు చాలా మందికి కూర్చోరు, ఎప్పుడప్పుడు ఏదో ఒకటి గెంతాలి అని. కానీ ఇప్పుడు నేను చాలా మంది చూస్తున్నా కదా బయట, అంటే రీసెంట్గా నేను ఆడిన టోర్నమెంట్లో కూడా యావరేజ్ ఆఫ్ పిల్లలు ఏజ్ తగ్గిపోయింది. 5-6 ఇయర్స్ నుంచి బిట్వీన్ 11-12 ఇయర్స్ అందరూ వాళ్ళే. అంటే మీరు నమ్మకపోవచ్చు కానీ చాలా మంది మాకు ఆ ఏజ్ లో ఎవరు అంత నాలెడ్జ్ లేదు చెస్ అనేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ 11-12 ఇయర్కే గ్రాండ్ మాస్టర్ అయిపోవాలి, బిలో 15 మేము గ్రాండ్ మాస్టర్ అయిపోవాలి అన్న కసితో ఆడుతున్నారు. ఇప్పుడు చాలా మందికి ఎస్పెషల్లీ తమిళనాడులో అయితే వాళ్ళకి గుకేష్ కూడా వరల్డ్ ఛాంపియన్ కాబట్టి there lot of ఎక్కువ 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 మందికి తెలుస్తుంది కాబట్టి they are taking it as official sport. కానీ ఏపీలో కూడా చాలా మంది ఇప్పుడు చిన్నపిల్లలు కూడా, ఎందుకంటే ఒక స్పోర్ట్ అనే కాదు తీసేసేయండి, it discipline, memory power ఇవన్నీ చాలా నేర్పుతాయి చెస్ అనే గేమ్. ఎందుకంటే నేను స్టడీస్ కూడా చేయగలిగిన కారణం ఏంటంటే సేమ్ ఆ మెమరీ పవర్, ఆ డిసిప్లిన్ మూలంగా. సో మీరు చెస్ ప్రొఫెషనల్గా తీసుకోకపోయినా చాలా మంది చిన్నపిల్లలు ఎందుకు తీసుకుంటున్నారంటే, అండ్ తీసుకోవాలి కూడా ఎందుకంటే సేమ్ మీకు మిగతా లైఫ్ డెసిషన్ మేకింగ్ కానీ మీరు జీవితంలో ప్లానింగ్ చేయడానికి దాన్ని ఏముంది, చెస్ ఇది రెండు ఒకటే. మీరు బోర్డు మీద తీసుకుంటారు అక్కడ జీవితంలో. సో ఇలాంటి డెసిషన్ మేకింగ్ క్యాపబిలిటీ ఇలాంటి చాలా నేర్పిస్తుంది మీకు చెస్. సో అందుకని చెస్ అనేది నేను చాలా మంది పిల్లలకు కూడా నేర్పించేది ఎందుకంటే మీకు ఒక డిసిప్లిన్, ఒక కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్ మీకు మామూలుగానే కాకుండా జీవితంలో కూడా చాలా నేర్పిస్తుంది. సో అందుకని కానీ ఆశ్చర్యపోయిందంటే నెంబర్స్ ఆఫ్టర్ లాక్డౌన్ ఏంటంటే అసలు చాలా మంది అండి చెస్ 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 అసలు యూట్యూబ్లో వీడియోస్ కానీ ఎక్కువైపోయింది. ఆ క్వీన్స్ గ్యాంబిట్ షో వచ్చిన తర్వాత అసలు ఇంకా చాలా మందికి, ఎక్కువ మందికి రీచ్ అయింది.
సార్, యువత చెస్ లాంటి ఆటల్లో గొప్ప స్థాయికి చేరాలి అంటే అవసరమైన వనరులు ఏముంటాయి సార్? అండ్ ఇందులో మనకి ప్రభుత్వం, ప్రైవేటు రంగాలు ఏ విధంగా సహకారాన్ని అందిస్తే బాగుంటుంది? అండ్ ఏ విధంగా అందిస్తూ ఉన్నాయి?
అనుకుంటే గవర్నమెంట్, అసోసియేషన్ కలిపి చేయొచ్చండి. చెస్ ఇన్ స్కూల్స్ అని వేరే ఇతర రాష్ట్రాల్లో చేశారు కానీ మన ఇంకా మన స్టేట్లో స్టార్ట్ అవ్వలేదు. కానీ చేయగలిగితే అది చాలా బెటర్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ మన యోగా ఇవన్నీ ఎట్లా చేస్తున్నామో అట్లాగే చెస్ బోర్డు ఎక్కువేమి ఉండదు. అది నేర్పించి ఒక ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఏదో ఒక కోచ్ని పంపించి నేర్పిస్తే నాకు తెలిసి చాలా మంది కూడా టాలెంటెడ్ ఉన్నోళ్ళు ఉంటారు. మనకి తెలియదు ఎవరు ఎక్కడ ఎట్లా ఏ టైంలో బయటకు వస్తారు. సో అక్కడ కూడా టాలెంట్ తీయచ్చు. ఈ విచిత్రం ఏంటంటే నేను యాక్చువల్లీ గ్రాండ్ మాస్టర్ అయిన తర్వాత నన్ను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు పర్మనెంట్ జాబ్లో తీసుకున్నారు. ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు పరివర్ధన్ అని, ప్రిజన్ టు ప్రైడ్ అని ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. బేసిక్ ఏంటంటే ప్రిజన్స్, జువెనైల్స్ ఉంటాయి, హోమ్స్ ఉంటాయి కదా. సో అక్కడికి వెళ్ళి మేము చెస్ లైక్ ఎవరెవరైతే రిక్రూట్ చేసుకున్నారు ఇండియన్ ఆయిల్ చెస్ ప్లేయర్స్, నేను పర్సనల్గా అయితే చాలా ప్రిజన్స్కి వెళ్ళాను. అది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో ఎందుకు చెప్తున్నానంటే మనం అక్కడికే వెళ్ళి నేర్పించలేనప్పుడు గ్రామీణ ప్రాంతంలో, పల్లెటూరుల్లో, స్కూల్లో ఇంకా ఎక్కువ ముందు తీసుకెళ్ళచ్చు. వాళ్ళకి అక్కడ నేను నేర్పించిన తర్వాత వాళ్ళకి ఎట్లా ఉందంటే చాలా మంది ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ఇది ఉన్నారు, వాళ్ళకి ఒక కొత్త జీవితం. ఓకే, బయటకు వస్తే మేము ఏదో ఒకటి చేసుకోవచ్చు. నేను వెళ్ళినప్పుడల్లా మేము ఎట్లా ఆడాలి సార్ అంటే ఆన్లైన్లో కాబట్టి ఏంటంటే ఇంటర్ ప్రిజన్ అని ఆన్లైన్లో పెడతారు వీళ్ళు, నేషనల్ ఏషియన్ అని. సో వాళ్ళు ఎప్పుడైతే నేను ప్రతిసారి వెళ్తాను కదా, గెలిచిన ప్రతిసారి వాళ్ళు అడుగుతారు, మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు, మేము బయటికి వెళ్తే మేము ఎట్లా ఎట్లా ఆడొచ్చు మీతో, సో మేము బయటికి వెళ్తే ఇప్పుడు మాకు సర్టిఫికేట్, మాకు ఒక జీవితం ఉంది అట్లా. సో వాళ్ళకే మనం వీళ్ళు చేసినప్పుడు మనం ఇంకా స్కూల్స్లో అయితే చాలా చేయొచ్చండి. ఎందుకంటే ఇవాళ రేపు చెస్ అనేది మీరు ఎక్కడన్నా కూర్చొని ఆడొచ్చు, ఫోన్లో ఆడొచ్చు, బోర్డు అనేది అవసరం లే. మీకు యాప్స్ వచ్చినాయి చాలా, ఒక కంప్యూటర్ ఉంటే ఎక్కడన్నా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, బుక్స్ చాలా ఉన్నాయి. సో ఒక చిన్న మినీ లైబ్రరీ మనం క్రియేట్ చేయొచ్చు. సో తీసుకెళ్ళగలిగితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఫిజికల్ స్పోర్ట్ చాలా మంది ఆడొచ్చు, ఆడకపోవచ్చు, ఎఫోర్డ్ కూడా చేయలేరు మిగతా ఇవన్నీ. ఇదైతే కరెక్ట్ గా ఫోకస్ చేసి చేస్తే ఒక మంచి ప్రణాళికతో స్కూల్స్ లోకి తీసుకెళ్ళగలిగితే చాలా బెస్ట్.
కార్యక్రమంలో చివరిగా ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా మన రాష్ట్ర యువతకు మరియు ఆసక్తి ఉన్న కొత్త క్రీడాకారులకు మీరు అందించే సందేశం ఏంటి సార్?
ముందుగా అందరికీ ఇంటర్నేషనల్ చెస్ డే శుభాకాంక్షలు. నేను చెప్పేది ఒకటి ఏంటంటే అండి, చెస్ ఇప్పుడు అన్ని కాంపిటేటివ్ ఎక్కువైపోయింది. పేరెంట్స్ కూడా మీరు మీ పిల్లల్ని దేంట్లో అన్నా జాయిన్ చేసేటప్పుడు రిజల్ట్ ఓరియంటెడ్గా తీసుకురాకండి. ఎందుకంటే ఏదన్నా ఒక ఫ్రీ మైండ్తో ఉండాలి. చెస్కి ఇంకా ఎక్కువ ఉండాలి. మీ పిల్లల్ని ఎంజాయ్ చేయనివ్వండి. ముందు ఆ రుచి, చెస్ ఒక రుచి మీ పిల్లలకి చూపించండి. ఎందుకంటే ఇంట్లో చాలా మంది ఇప్పుడు కూడా చాలా మంది ఆడుతూ ఉంటారు సరదాగా. సో అట్లా నేర్పించండి. చెస్ అనేది మీకు చాలా చోట్ల మీ మైండ్కి హెల్ప్ చేస్తూ ఉంటది. నేను చెప్పడం కాదు కానీ మీకు ఆడితే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. అర్థం చేసుకోవడం చాలా స్టార్టింగ్ లో కష్టం ఉంటది, కానీ వన్స్ అర్థం చేసుకుంటే మీరు కూర్చుంటే మీకు టైం కూడా తెలియదు. ఇంట్లో మనం ఈ ఫోన్లు, సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేసేదానికంటే పిల్లలకి ఇది చాలా ఉత్తమం. చెస్ లేదంటే కొన్ని కొన్ని మైండ్ గేమ్స్ ఉంటాయి. బట్ ఎనీవే చెస్ ఎందుకన్నా అంటే సో యాజ్ ఎ స్పోర్ట్ కింద ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి సో నేను చెప్పే యువతకి కూడా అదే, చెస్ నేర్చుకోండి, బాగా ఎంజాయ్ చేయండి. రిజల్ట్ ఓరియంటెడ్ అనేది అది మీ ఓన్ డెసిషన్, అన్ని వదిలేస్తాను. కానీ బట్ నేను చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఆ స్పోర్ట్ని ఎంజాయ్ చేయండి. So as a take up ఏదో ఒక టైంలో ట్రై టు ప్లే. మీకు చాలా ఆన్లైన్లో వెబ్సైట్లు వచ్చినాయి. బట్ వన్స్ మీరు అది చేసిన తర్వాత ఓకే నేను సాధించాలనుకున్నప్పుడు don't give up, వెనకడుగైతే వేయకండి. మీరు ఏదైతే చేయాలనుకున్నారో ఆ దారిలో ఒక డిసిప్లిన్ ఏం చేయాలి, ఏం ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలి, ఇది ఇది ఆ ప్రణాళిక ప్రకారం బుక్స్ కానీ ఏది కానీ అన్నీ మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. దాని ప్రకారం మీరు రోజు ఒక టైం టేబుల్ క్రియేట్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా మీకు సక్సెస్ ఇమీడియట్గా వస్తుంది. ఎప్పుడైతే హార్డ్ వర్క్ ఉంటుందో ఆటోమేటిక్గా మీకు చాలా చోట్ల లక్ కూడా ఫేవర్ చేస్తుంది. So that is compulsory. Professional తీసుకునే వారికి ఇది నాకు సలహా, don't backup, ఎప్పుడు నెవర్ గివ్ అప్, పట్టుదల compulsory. The same time hard work. చాలా మంది ఏమనుకుంటాను, పోయి పొద్దున్న నుంచి రాత్రి దాకా కూర్చుంటాను సార్ అని. కూర్చుంటున్నారు కరెక్ట్, ఏం చేస్తున్నారు, ఎంత ప్రొడక్టివ్ వర్క్ జరిగింది, అది మనం క్వశ్చన్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. కానీ కొత్త వాళ్ళకి డెఫినెట్ గా చెస్ అనేది ట్రై చేయండి, because it's a wonderful sport. మీరు చాలా మంది పిల్లలు ఎంజాయ్ చేయగలుగుతారు అండ్ మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీ ఫ్యూచర్లో కూడా.
సార్, ఈరోజు మీరు akashvani స్టూడియోస్కి విచ్చేసి మీ యొక్క గ్రాండ్ మాస్టర్ జర్నీకి సంబంధించిన ఒడిదుడుకులు, విజయఘట్టాలు, ఆత్మస్థైర్యం, అంకితభావం గురించి మాతో పంచుకున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
చాలా thanks అండి. akashvani కూడా ముఖ్యంగా చాలా చాలా ధన్యవాదాలు. అసలు ఎప్పటి నుంచో అనుకున్నా కానీ వచ్చిందని చాలా ఆనందంగా ఉంది. సో ముందు ముందు మరెన్నో మీ ముందు చేయాలి, ఇలాంటి మాట్లాడాలని ఆశిస్తూ thanks.
Sir, మీరు పంచుకున్న మాటలు నిజంగా ప్రతి చెస్ అభిమానికి, ప్రతి యువ క్రీడాకారునికి ఒక గొప్ప ప్రేరణగా నిలుస్తూ ఉన్నాయి. సో మీరు ఇంకా ఎన్నో అంతర్జాతీయ గెలుపులను సాధించాలని, మన భారతదేశానికి, మన ఆంధ్రప్రదేశ్కి మరిన్ని గౌరవాలు తీసుకురావాలని akashvani vijayawada ప్రాంతీయ వార్తా విభాగం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది సార్.
చాలా చాలా ధన్యవాదాలు. Thanks.
ఇంతవరకు ఇవాళ అంతర్జాతీయ చెస్ దినోత్సవం సందర్భంగా ప్రపంచ స్థాయి గ్రాండ్ మాస్టర్ లలిత్ బాబు గారితో ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, akashvani vijayawada కేంద్ర సమర్పణ.